వీక్షక మహాశయులకు వినయపూర్వక నమస్సుమాంజలి తెలియచేసుకుంటూ షిరిడి సాయినాథుడి సచ్చరిత్రను పారాయణం చేసిన వినిన కోటి జన్మల పుణ్యఫలం కలగటమే కాకుండా కష్టాలు తొలగిపోతాయని తెలియచేస్తూ శ్రీ సాయినాథాయ నమః. sri sai satcharitramu ఐదవ అధ్యాయము. చాంద్ పాటీలు పెండ్లి బృందముతో కలిసి బాబా తిరిగి షిరిడీ రాక, సాయి అను నామము, ఇతర యోగులతో సహవాసము, పాదుకల చరిత్ర, ముహయుద్యంతో కుస్తీ, జీవితంలో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జవహర్ ఆలీ అను కపట గురువు, పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీ వచ్చుట. ఔరంగాబాదు జిల్లాలో దూప్ అను గ్రామము గలదు. అచ్చట ధనికుడగు మహమ్మదీయుడు ఒకడుండెను. అతని పేరు చాందుపాటిలు. ఔరంగాబాదు పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. రెండు మాసములు వెతికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకొని ఔరంగాబాదు నుండి దూపు గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక తొమ్మిది మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చొనియుండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటకా పెట్టుకుని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాందిపాటిలను చూచి అతనిని పిలిచి చిలుము త్రాగి కొంత తడవు విశ్రాంతి కొనుమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకొనిన గుర్రముదని చాందుపాటిలు బదులు చెప్పెను. ఆ దగ్గరలోనున్న కాలువ పక్కన వెతుకుమని ఫకీరు చెప్పెను. అతడు అచటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుజుడు కాడనియు గొప్ప ఔలియా అయి ఉండవచ్చుననియు అనుకొనెను. గుర్రమును తీసుకొని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసియుండెను. ఫకీరు సటకాను భూమిలోనికి గ్రొచ్చగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. ఫకీరు చాపీని ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తరువాత చాందుపాటిలకు అందించెను. ఇది అంతయు చూచి చాందుపాటిలు ఆశ్చర్యచకితుడయ్యను.
ఫకీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాందుపాటిలు వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పాటిలు ఇంటికి పోయి అచట కొంతకాలం ఉండెను. ఆ పాటిలు గ్రామమునకు మునుసబు. అతని భార్య యొక్క తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామము. అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకొని పాటీలు షిరిడీ ప్రయాణమయ్యెను. పెండ్లి వారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెండ్లివారు దూప్ గ్రామము తిరిగి వెళ్ళిరి. కాని ఫకీరు మాత్రము షిరిడీలో ఆగి అచ్చటనే స్థిరముగా నిలిచెను. ఫకీరుకు సాయినామము ఎట్లు వచ్చెను? పెండ్లివారు షిరిడీ చేరగనే ఖండోబా మందిరమునకు సమీపమున ఉన్న భక్త మహల్సాపతి గారి పొలములో ఉన్న మర్రి చెట్టు కింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా దిగెను. బండి దిగుచున్న యువ ఫకీరును చూచి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలవనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి. యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలో ఒక మసీదులో నివాసము ఏర్పరచుకొనిరి. బాబా షిరిడీకి రాకపూర్వమే దేవిదాసు అను యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలము మారుతీ మందిరములోను చావడిలోనూ ఉండెను. కొంతకాలము ఒంటరిగా ఉండెను. అంతలో జానకీదాసు గోసావి అను ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచుండెడివారు. లేదా బాబా ఉండు చోటికి జానకీదాసు పోవుచుండెను. అటులని పూనాతంబి నుండి ఒక వైశ్యయోగి షిరిడీ వచ్చుచుండెడివాడు. ఆయన గృహస్థుడు, పేరు గంగాగీరు. ఒకనాడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయిచుండట చూచి అతడు షిరిడీ గ్రామస్తులతో ఇట్లనెను: ఈ మణి ఇచ్చటుండుటిచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు, కాని ఇతడు సామాన్య మానవుడు కాడు.
ఈ నేల నిజముగా పుణ్యము చేసుకొనినది కనుకని సాయిబాబా అను ఈ మణిని రాబట్టు కొనగలిగాను అని అనెను. యవలా గ్రామములో ఉన్న మఠములో ఆనందనాథుడు అను యోగి పుంగవుడుండెను. అతడు అకల్కోటగర్ మహారాజు గారి శిష్యుడు. అతడు ఒకనాడు షిరిడీ గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాను చూచి ఇట్లనెను, ఈయన ఒక అమూల్యమైన రత్నము. సామాన్య మానవులే కనిపించినప్పటికీ ఈయన మామూలు రాయి వంటి వాడు కాదు. ఈయనొక అమూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి యవలా వెళ్ళెను. ఇది శ్రీ సాయిబాబా యవ్వనమున జరిగిన సంగతి. బాబా దుస్తులు, వారి నిత్య కృత్యములు. యవ్వనమునందు బాబా తమ తల వెంట్రుకలు కత్తిరించుకొనక జుట్టు పెంచుచుండెను. పహిల్వాను వలె దుస్తులు వేసుకునిడివారు. షిరిడీకి మూడు మైళ్ళ దూరములో ఉన్న రహతాకు పోయినప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలను తీసుకువచ్చి నేలను చదును చేసి వానిని నాటి నీళ్లు పోయుచుండిరి. అనుదినము వామన్ తాత్యా అను కుమ్మరి బాబాకు కాల్చని రెండు పచ్చి కుండలను ఇచ్చుచుండెడివాడు. బాబా స్వయముగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ పచ్చి కుండలలో తోడి భుజముపై మోసుకొని తెచ్చి మొక్కలకు పోసెడివారు. సాయంకాలము ఆ కుండలను వేప చెట్టు మొదట బోర్లించుచుండిరి. కాల్చని ఒకటిచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలు అగుచుండెడివి. ఇట్లు మూడు సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన అచ్చట ఒక పూల తోట లేచెను. ఆ స్థలములోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానిని సమాధి మందిరమందురు. దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. చెట్టు క్రిందనున్న పాదుకల వృత్తాంతము. అకల్కోటగర్ మహారాజు గారి భక్తుడు బాయి కృష్ణాజీ ఆలీ బాగుకర్. ఇతడు అకల్కోటగర్ మహారాజు గారి చిత్రపటమును పూజించెడివాడు. అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అకలకోట గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకలు దర్శించి పూజించవలనని అనుకొనెను. అతడు అచ్చటకి పోకమునుపే స్వప్నములో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడీ నా నివాస స్థలము. అచటకు పోయి నీ పూజను వనరింపుము.
అందుచే అకలకోటకు పోవలనను తన నిర్ణయమును మార్చుకొని బాయి కృష్ణాజీ షిరిడీ చేరి బాబాను పూజించి అచటనే ఆరు మాసములు ఆనందముతో గడిపెను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణ మాసములో ఒక శుభదినమున వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది శక పద్దెనిమిది వందల ముప్పై నాలుగవ సంవత్సరము శ్రావణ మాసములో జరిగెను. దాదా కేల్కర్, ఉపాసనీ బాబా అనువారు పూజను శాస్త్రోక్తంగా జరిపిరి. దీక్షిత్ అను బ్రాహ్మణుడు పాదుకల నిత్య పూజకు నియమింపబడెను. దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సుగన్మేరు నాయకునకు అప్పగింపబడినది. ఈ కథ యొక్క పూర్తి వివరములు ఠానే వాస్తవ్యుడైన శ్రీ బివి దేవు బాబాకు గొప్ప భక్తుడు. వీరు మమలతదారుగా పదవి విరమణ చేసిరి. వేప చెట్టు క్రింద ప్రతిష్ఠింపబడిన పాదుకలకు సంబంధించిన వివరములన్నీ సుగున్మేరు నాయక్ మరియు గోవింద్ కమలాకర్ దీక్షిత్ నుండి సేకరించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల మాసపత్రిక రెండవ సంపుటము మొదటి సంచిక ఇరవై ఐదవ పేజీలో ఈ రీతిగా ప్రచురించినారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో బొంబాయి నుండి డాక్టర్ రామారావు కొటరే అను నతడు షిరిడీ వచ్చాను. వానితో పాటుగా అతని కంపౌండరు మరియు అతని మిత్రుడైన బాయి కృష్ణాజీ ఆలీబాగ్కర్ అను అతడును వెంట వచ్చిరి. షిరిడీలో వారు సుగున్మేర్ నాయకుకు జీకి దీక్షిత్కు సన్నిహితులరీరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణవశాత్తు బాబా ప్రప్రథమున షిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థము బాబా పాదుకలు ఆ వేప చెట్టు కింద ప్రతిష్ఠించవలనని నిర్ణయించుకొనిరి. పాదుకలను రాతితో చెక్కించుటకు నిర్ణయించిరి. ఈ సంగతి డాక్టర్ రామారావు కొటారెకు తెలిపినచో ఆయన చక్కని పాదుకలు చెక్కించెదరని బాయి కృష్ణాజీ మిత్రుడైన కాంపౌండర్ సలహానిచ్చాను. ఈ సలహాకు సమ్మతించిరి. అప్పటికి బొంబాయి తిరిగి వెళ్ళిన డాక్టరు గారికి ఈ విషయము తెలియపరిచిరి. వారు వెంటనే మరలా షిరిడీ వచ్చి పాదుకల నమూనా రాయించిరి. ఖండోబా మందిరమందున్న ఉపాసనీ మహారాజు వద్దకు పోయి తాము రాసిన పాదుకల నమూనాను చూపిరి. శ్రీ ఉపాసిని దానిలో కొన్ని మార్పులను చేసి పద్మము, శంఖము, చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని, వేప చెట్టు గొప్పతనమును తెలుపు ఈ శ్లోకమును కూడా చెక్కించమనిరి. వృక్షస్య మూలాదివాసాత్ సుధా శ్రావిణం తిక్తమశ్యం ప్రియంతం తలుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అతని సలహాలను ఆమోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపిరి. శ్రవణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు పదకొండు గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకొని ఖండోబా మందిరము నుండి ద్వారకామాయికి ఉత్సవముతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను సృజించి అవి భగవంతుని పాదుకలని నుడివెను. వానిని వేప చెట్టు మూలమున ప్రతిష్ఠింపుడని ఆదేశించెను. రోజు బొంబాయి నుండి పాస్తా సేటు అను పార్సీ భక్తుడొకడు మనియార్డరు ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపియుండెను. బాబా ఆ పైకము పాదుకా ప్రతిష్టకు అగు ఖర్చు నిమిత్తము ఇచ్చెను. మొత్తము వంద రూపాయలు ఖర్చైనవి. అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదటి ఐదు సంవత్సరములు జీకే దీక్షిత్తు ఆ పాదుకలకు పూజ చేసెను. తరువాత లక్ష్మణ్ కజేశ్వర్ జాక్ అను బ్రాహ్మణుడు పూజ చేయుచుండెను. మొదటి ఐదు సంవత్సరములు నెలకు రెండు రూపాయల చొప్పున డాక్టర్ కొటారే దీపపు ఖర్చు నిమిత్తము పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఆ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడీ తెచ్చుటకు అయిన ఖర్చు సుగున్మేర్ నాయక్ ఇచ్చెను. మొట్టమొదట బాయి కృష్ణాజీ అకల్ కోటగర్ మహారాజు భక్తుడు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో వేప చెట్టు క్రింద పాదుకలు స్థాపించినప్పుడు అకలకోటకు పోవచ్చు మార్గ మధ్యమున షిరిడి యందు దిగెను. బాబా దర్శనము చేసిన తర్వాత అకల్కోట గ్రామమునకు పోవలననుకొని బాబా వద్దకేగి అనుమతిని ఇమ్మనెను. బాబా ఇట్లనెను, కలకోటలో ఏమున్నది? అక్కడికేల పోయేదవు? అక్కడుండే మహారాజు ప్రస్తుతము ఇక్కడనే ఉన్నారు, వారే నేను. విని బాయి కృష్ణాజీ అకలకోట వెల్లుట మానుకొనెను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేశాను. ఏమాదు పంతునకు ఈ వివరములు తెలిసియుండవు. తెలిసియున్నచో సచ్చరిత్రలో రాయుట మానియుండరు. తంబోలీతో కుస్తీ జీవితంలో మార్పు. షిరిడీ గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మొహియుద్దీన్ తంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయము వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా ఓడిపోయెను.
అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకుని పొడవాటి చొక్కాని తొడుగుకొని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చుండివారు. చింకి గుడ్డలతో సంతుష్టి చెందెడివారు. రాజ్యభోగము కంటే దారిద్ర్యమే మేలని నుడివెడివారు. పేదవారికి భగవంతుడికి స్నేహితుడనేవారు. గంగాగీరుకు కూడా కుస్తీలు యందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగెను. అదే సమయంలో దేహం దమించి దేవుని సహవాసము చేయము అని ఒక అశరీరవాణి అతనికి వినిపించెను. అప్పటి నుండి గంగాగీరు సంసారము విడిచెను. ఆత్మ సాక్షాత్కారము కొరకు పాటుపడెను. పూనాతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కారు. ఎవరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కారు. ఎవరైనా ఏదైనా అడిగినా ఆ అడిగిన దానికి మాత్రము జవాబిచ్చువారు. దినములో ఎక్కువ భాగము వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతలనున్న కాలవ ఒడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునిడివారు. సాయంకాలము ఊరకనే కొంత దూరము నడిచెడివారు. ఒక్కొక్కసారి నిమగాం పోవుచుండెడివారు. నిమగాంలో బాబాసాహెబ్ త్రయంబకు జీ డేంగ్లే అనునతని ఇంటికి తరచుగా పోవుచుండేవారు. బాబాసాహెబ్ డేంగ్లే యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు రెండు వివాహములు చేసుకున్నను సంతానము కలగలేదు. బాబాసాహెబ్ డేంగలే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహంచే నానాసాహెబ్నకు పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుండి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటను వెల్లడి అయ్యను. అహ్మద్నగర్ వరకు వ్యాపించెను. అక్కడి నుండి నానాసాహెబ్ చందోర్కరు, కేశవ్ చిదంబరు మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టి ఉండెడివారు. రాత్రులందు బాబా పాటుపడిన పాత మసీదునందు శయనించుచుండెను. నిల్చుకొను చిలుం గొట్టము, కొంత పొగాకు, ఒక రేకు డబ్బా, కఫ్ని, తలగుడ్డ ఎల్లప్పుడూ దగ్గర నుంచుకొను సటకా మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామానులు.
తలపై ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవలే మెలిపెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనకకు వేలాడునట్లు వేసుకొనువారు. తమ దుస్తుములను వారముల తరబడి ఉతకకుండా ఉంచువారు. చెప్పులను తొడిగేవారు కారు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేవారు. లంగోటి కట్టుకొనిడివారు. చలిని కాచుకొనుటకు దునికెదురుగా కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతిని ఆనించి దక్షిణాభిముఖముగా కూర్చునేవారు. ఆ దునిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గదుల స్థలము మాత్రమే ఉండెను. భక్తులందరూ అచటనే బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరము తదుపరి మసీదుకు కొన్ని మార్పులు చేయబడినవి. పాత మసీదును మరమ్మత్తు చేసి నేలపైన నగిషీరాళ్లు తాపన చేసిరి. బాబా ఆ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలము నివసించిరి. బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకొని సొగసుగా నాట్యము చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్నా చాలా ఇష్టము. ఊరిలో నూనెను విక్రయించు షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండెడివారు. కొన్నాళ్ళు ఇట్లు జరిగెను. ఒకనాడు నూనె ఇచ్చు దుకాణదారులందరూ కూడబలుకుకొని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటి వలె పోగా నూనె లేదనిరి. బాబా కలత చెందక ఒట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలలో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారులు ఆసక్తితో ఇది అంతయు గమనించుచుండిరి. అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలి ఉన్న తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలయబెట్టి ఆ నీటిని త్రాగివేసిరి. ఈ విధముగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషమును పావనము చేసిన పిమ్మట మరల డబ్బాతో నీరు తీసుకొని ఆ నీటిని ప్రమిదలలో నింపెను. దూరముగా నిలిచి పరీక్షించుచున్న దుకాణదారులు విస్మయముందినట్లు ప్రమిదలన్నయు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. ఇది ఎంతయు చూచి ఆ షావుకారులు పశ్చాత్తాపపడి బాబాను మన్నింపు కోరిరి. బాబా వారిని క్షమించి ఇక పైనను సత్యమును అంటిపెట్టుకునడని హితవు చెప్పి పంపివేసిరి. అను కపట గురువు.
పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తర్వాత అహ్మద్ నగర్ నుండి జవహర్ అలీ అను ఫకీరొకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపమున ఉన్న స్థలములో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకున్నవాడు, ఖురానంతయు వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ ఊరిలోని భక్తులు వచ్చి వానిని సన్మానించుచు గౌరవంతో చూచుచుండెడివారు. వారి సహాయంతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా అను గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండగనాడు మహమ్మదీయులు నిల్చుకొని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయంలో వివాదము లేచి అది ఘర్షణలకు దారితీసెను. దానితో జవహర్ అలీ రహతా విరిచి షిరిడీ చేరి బాబాతో మసీదు నందు ఉండసాగాను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పేవాడు. బాబా అందులకు అడ్డు చెప్పక శిష్యుని వలనే మసులుకొనెను. ఆ తరువాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అచట నివసించుటకు నిర్ణయించుకొనిరి. గురువునకు శిష్యుని శక్తి ఏమియు తెలియకుండెను. శిష్యునికి మాత్రము గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ బాబా ఆ కపట గురువును ఎప్పుడూ అగౌరవించగా శిష్య ధర్మమును శ్రద్ధగా నెరవేర్చుచుండెడివారు. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చి పోవుచుండెడివారు. కానీ అధికముగా రహతాలోని నివసించువారు. షిరిడీలోని సాయి భక్తులకు బాబా ఈ విధముగా రహతాలో ఉండుట ఎంత మాత్రము ఇష్టము లేకుండెను. అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరలా షిరిడీ పిలుచుకొని వచ్చుటకు రహతా వెళ్ళిరి. వారు రహతాలో ఈద్గా వద్ద బాబాను ఒంటరిగా చూచి వారిని తిరిగి షిరిడీ తీసుకుని పోవుటకై వచ్చినామని చెప్పిరి. జవహర్ అలీ ముక్కోపి అని, ఆయన తనను విడిచిపెట్టడని, అందువలన వారు తన యందు ఆశ విడిచి ఫకీరు అచ్చటకు వచ్చు లోపల షిరిడీ వదిలి వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చెను. వారిట్లు మాట్లాడుకొనుచుండగా జవహర్ అలీ అక్కడకు వచ్చి బాబాను తీసుకుని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలపై మండిపడెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిద్దరూ తిరిగి షిరిడీ పోవుటకు నిర్ణయమైనది. వారు షిరిడీ చేరి అచ్చటనే నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవిదాసు ఆ కపట గురువును పరీక్షించి అతని బండారము బయటపెట్టాను. చాందుపాటిల్ పెళ్లి బృందముతో బాబా షిరిడీ వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందే పన్నెండేళ్ల వయసులో దేవీదాసు షిరిడీ చేరెను. వారు మారుతి దేవాలయంలో ఉండేవారు. దాసు చక్కని అంగసౌష్ఠవము, తేజవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహితావతారము వలె జ్ఞాని వలె కనబడుచుండెను. తాత్యా పాటిలు, కాశీనాథ్ షింపే మొదలుగా గల అనేక మంది దేవీదాసును తమని గురువుగా భావించేవారు. వారు జవహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకుని వచ్చిరి. వారి మధ్య జరిగిన వాదములో జవహర్ అలీ చిత్తుగా ఓడిపోయి షిరిడీ నుండి పలాయనము చిత్తగించెను. ఆ తరువాత అతడు నైజాపూరులో ఉండి చాలా ఏండ్ల తర్వాత షిరిడీ తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు, సాయిబాబా శిష్యుడను భ్రమ వారి మనసు నుండి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను. సాయిబాబా వారిని యథారీతి గౌరవంగానే చూచెను. ఈ విధముగా శిష్యుడు గురువునెట్లు సేవింపవలెను, ఎట్లు అహంకార మమకారములను విడిచి గురు శుశ్రూష చేసి తొదకు ఆత్మ సాక్షాత్కారమును పొందవలెనో బాబా ఆచరణాత్మకంగా నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన వివరముల ఆధారముగా రాయబడినది. ఐదవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.